ॐ श्री साईनाथाय नमः।
ఆ పరమశివుడిలా కనిపించట్లా మనకి సాయిబాబా. సర్వము ఆయన ఎరుకలో ఉన్నాయి. ఆ కనుసన్నల్లో నడుస్తున్నటువంటి అద్భుత పరమేశ్వర మూర్తిని షిరిడిలో దర్శించి తరించిన వాళ్ళ యొక్క భాగ్యమే భాగ్యం. ఈరోజు మనం చూస్తున్న మూర్తిని తరించి మనం కూడా తరిస్తాం తప్పకుండా, మన భాగ్యమే భాగ్యం. రెండోది ఏంటి? సర్వాంతర్యామిత్వం అర్థమైంది, సర్వజ్ఞత్వం మనకు తెలిసింది. అంతటా ఉన్నారు, అంతా తెలుసు, ఏమీ చేయలేరు. ఏం ఉపయోగం అండి? అంతటా ఉండాలి, అంతా తెలియాలి, ఏమైనా చేయగలిగిన సామర్థ్యం ఉండాలి సాయిబాబాకి. సాయిబాబా సామర్థ్యమా? మానవ జాతి కాదు, దేవతలు కాదు, ఎవ్వరు కూడా చెప్పారు సాయిబాబా నా శక్తి అనంతము అనంతము అని చెప్పారు సాయిబాబా. సాయిబాబా శక్తిలకు అడ్డు లేదండి. చాలా సందర్భాలు చెప్పారు సాయిబాబా, నాన్న నేను నా నాలుగు చేతులు అడ్డు పెట్టి నిన్ను రక్షిస్తాను రా, నేను రక్షిస్తుండగా నిన్ను శిక్షించేటువంటి శక్తి ఈ జగత్తులో లేదని చెప్పారు సాయిబాబా. అంటే సాయిబాబా ప్రారబ్ధము, ప్రారబ్ధాన్ని కాల్చడానికే కదరా దునిపెట్టింది. నీ పాపకర్మల్ని దగ్ధం చేస్తున్నానంటే దాని అర్థం ఏంటండి? ప్రారబ్ధమును సైతం దగ్ధం చేయగలిగినటువంటి మహత్తర శక్తి సాయిబాబా వారి దృష్టికి ఉన్నదండి. ఆయన కదలక్కర్లేదు. సాయిబాబా అనుగ్రహం ఎట్లా ఇస్తారు తెలుసా అండి? బాబా భౌతిక దేహంతో ఉన్నప్పుడు కొందరిని కేవలం అంత దూరంలో ఉండగా చూసేవారండి ఇట్లా. ఆ కరుణా దృక్కులు కాపడితే రాస్తాడు డైరీలో, సాయిబాబా కంటి చూపు కోసం ఆ జన్మాంతం అక్కడ పడి ఉన్నా పర్వాలేదని చెప్పాడు. ఎందుకంటే ఆ కరుణాదృక్కులు ఒక్కసారి అట్లా పడితే నీ కర్మలు మొత్తం దగ్ధమైపోతాయి, సందేహం లేదండి. వేల కోట్ల మంది ఆగర్భ శ్రీమంతులు, ఉన్నతమైనటువంటి చదువులు చదివిన వాళ్ళు, మేధావులు అందరూ కూడా సాయిబాబా ముందు సాష్టంగపడుతున్నారంటే, బాబా నీ శక్తి ముందు మా శక్తి అల్పము, అసలు శక్తే కాదు ఇది, నీ శక్తి అనంతము సాయిబాబా. ఎట్లా చెప్తున్నారండి? అనుభవించి జీవించి మరణశయ్య వరకు వెళ్ళి వెనక్కి వచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ రోజున. ఏమి శక్తి అండి సాయిబాబా శక్తి? మనం అసలు ఆ శక్తిని ఊహించగలమా అంటున్నా నేను. మన ఊహకు అందదండి.
అయితే అక్కడ ఒకే ఒక కండిషన్ ఉంది. అంత శక్తి ఉంది కదా సాయిబాబా, నన్ను నేను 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 అంటారేమో. ఎస్, ఈ చరాచర జగత్తు మొత్తాన్ని ఎట్లా అయితే శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతం ఎత్తి గోప బాలకుల్ని రక్షించాడు, సాయిబాబా ఎత్తింది కేవలం గోవర్ధన పర్వతాన్నే కాదండి, ఈ యావత్ మానవ జాతిని ఉద్ధరించగలిగిన సామర్థ్యం ఉంది సాయిబాబాకి. నేను కృష్ణుని తక్కువ చేయట్లేదండి. ఆ రోజున అవసరం గోవర్ధన పర్వతం ఎత్తటం, ఈ రోజున యావత్ మానవ జాతిని ఉద్ధరించాలంటే కావలసినటువంటిది సాయిబాబా తత్వం తప్ప మరొక దిక్కు లేదు. ఎందుకో చెప్పమంటారా? మిగతా అవతారాల్లో అంతా శిక్షణ ఉన్నది లేదు. ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్కరిని సంహరించడం. మన మిత్రులు అజ్ఞానంతో అడుగుతున్నారు, సాయిబాబా అవతార కార్యం ఏమిటి ఏమిటి, ఎవరు చంపడానికి వచ్చారు అని. ఒరే నాయన, ఆ కాలాల్లో లాగా సాయిబాబా ఈ కాలంలో చంపడం మొదలు పెడితే నువ్వు నేను ఎవడు మిగలనురా బాబు, ఒక్కడు మిగలడు. మనలో ఉత్తముడు పవిత్రుడు ఎవడున్నాడు? ఉన్నారా? రావణాసురుణ్ణి మించిన వాళ్ళు ఈ రోజున ఉన్నారు, కంసుడిని మించిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. అసలు రావణాసురుడు, కంసుడు, హిరణ్యకశిపుడు అందరినీ కలిపి చేస్తే ఉన్నటువంటి మానవులే ఇప్పుడున్నారు కాదా? ఎంత ఘోరాలు చేస్తున్నారండి, ఎంత భయంకర నీచాతి నీచమైన పనులు చేస్తున్నారండి మానవులు. పసి బిడ్డల్ని చంపుతున్నారా, ఆడబిడ్డల్ని చంపుతున్నారా, మానవులు వృద్ధుల్ని చంపుతున్నారా? అసలు వీళ్ళు వాళ్ళకన్నా పరమ నీచులు. అసలు రావణ కుంభన వీళ్ళంతా ఉన్నారే, వాళ్ళు చేసింది చాలా తక్కువ అండి. అసలు వాళ్ళు ఎవరో ఒకళ్ళ మీదకు పోయారు, వాళ్ళని వచ్చి చంపారు, అయిపోయింది. ఇప్పుడు వీడు ప్రతివాడి మీదకు పోతున్నాడు, వీడి దుంప దెగ. మరి ఇప్పుడు చంపటం మొదలు పెడితే వీళ్ళు పరమాత్మ స్వరూపమైన సాయిబాబాని నిందిస్తున్నారంటే వీళ్ళు ఎంత పర ఎంత కిరాతకులై ఉండాలి అసలు. మొట్టమొదట సాయిబాబాని విమర్శిస్తున్నారని విన్నప్పుడు నాకు కోపం రాలా, I was shocked అనమాట. నాకు ఆశ్చర్యం వేసింది, ఒక ఉత్స ఒక ఉత్సుకత, ఒక క్యూరియాసిటీ. ఒరే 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 సాయిబాబాని కూడా నిందించచ్చు అసలు, ఏం కారణం చూసి వీళ్ళు సాయిబాబాని నిందిస్తున్నారు నాకు అర్థం కాల. చూసిన తర్వాత అర్థమైంది, వీళ్ళు ఉన్మాదంలో మాట్లాడుతున్నారు తప్ప అసలు అక్కడ కారణమే కనిపించలే నాకు. సాయిబాబా నిందిస్తున్న వాళ్ళు కేవలం పిచ్చితో మాట్లాడుతున్నారే తప్ప ఒక్క కారణం అంటే ఒక్క కారణం కూడా కనిపించలే. కాబట్టి ఇంత ధైర్యంగా కూడా వారి మీదంపల దగ్గర అసలు ఇంత బరి తెగించి మాట్లాడుతున్నప్పుడు మనం కనీసం ఉన్న సత్యాన్ని చెప్పబోతే మనం దుర్మార్గులం అయిపోతాం కదా. కాబట్టి రావటం జరిగింది. ఎక్కడున్నా మనం భగవంతుని యొక్క లక్షణాలు ఎక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అప్పుడు అవసరం అది కాబట్టి అది చేశారు.
ఈ రోజున మానవ జాతిని జాతిని మొత్తం ఉద్ధరించాలంటే కేవలం కావాల్సింది ఏమిటి? అపారమైనటువంటి ప్రేమ, అపారమైనటువంటి కరుణ, అపారమైనటువంటి దయ. ఈ మూడు సాయిబాబా ఈ మూడింటిని కలిపి ఈ మూడింటిని కలిపి మూసబోస్తే సాయిబాబా. అదే సాయిబాబా అవతార కార్యం. చెప్పండి అమ్మా, తెలియని వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చెప్పండి. సాయిబాబా అవతార కార్యం చంపటం కాదయా, చంపడం మొదలు పెడితే ఒక్కడు కూడా మిగలడు. సాయిబాబా వచ్చింది సంస్కరించటానికి, చంపడానికి కాదు. చెడ్డ వాళ్ళని సైతం మార్చి సన్మార్గంలో సంచరింపజేయడానికి సాయిబాబా వచ్చింది. నేనన్నా మూడు అయిపోయినాయి. సర్వ సామర్థ్యం చూసాం, సాయిబాబా యొక్క సామర్థ్యం, సర్వవ్యాపకత్వం చూసాం, సర్వజ్ఞత్వం చూసాం. ఏమండి ఇవన్నీ మేబీ కొంతమంది మాకు ఈ చెప్పేవాళ్ళు ఉంటారు సరే, చిట్కాలు చెప్పేవాళ్ళు ఉంటారా, వాళ్ళు కూడా చేస్తారండి. చేయరు ఈ మూడు. మాకు తెలిసిన ఆయన ఒక ఆయన అండి, మీరు ఇక్కడ కూర్చుంటే మీరు వెళ్ళి కూర్చోగానే మీ గురించి అన్నీ చెప్తాడు. ఏమిటి అంత తెలిసి ఉండాలిగా. ఇవన్నీ ఇంచుమించుగా ఆయన చెప్పిన మేము చేస్తే కొన్ని పనులు అయినాయి అనరు. ఈ మూడు ఉంటే ఉండొచ్చండి. ఆ మూడు కాదు, నాలుగోది చెప్తా. అద్భుతమైంది, ప్రపంచంలో ఎక్కడ దొరకంది, కేవలం సాయిబాబా సాయిబాబా లాంటి వాళ్ళ దగ్గరే కనిపించేటువంటి నాలుగో లక్షణం చెప్పమంటారా? వైరాగ్యము, వైరాగ్యము, వైరాగ్యము. ఏమి వైరాగ్యం అండి సాయిబాబా అసలు, పరమ వైరాగ్యం. పరమశివుడికి ఎంత వైరాగ్యం ఉన్నదో అంత వైరాగ్యం మన తండ్రి అయిన సాయిబాబా దగ్గర కనిపిస్తుంది. చినిగిపోయిన కఫ్నియే చీనాంబరం సాయిబాబా. వస్త్రం మీద ధ్యాస లేదు, ఆహారం మీద ధ్యాస లేదు, దేని మీద ధ్యాస లేనుకునేటువంటి పరమాత్మ స్వరూపం సాయిబాబా. మీరందరూ ఇప్పుడు ఒక ప్రశ్న నన్ను అడగచ్చు, ఏమండి నాలుగోది ఎందుకు అంత ఇంపార్టెంట్? మీ ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తున్నారా సాయిబాబా ఇష్టమని? ఎందుకో చెప్తాను వినండమ్మా. ఎంత ఉత్కృష్టమైన స్థితి అంటే సాయిబాబాది పరమ వైరాగ్యం ఎందుకో తెలుసా అండి గొప్పది. ఆదిశంకరాచార్యులు ఒక మాట చెప్పారమ్మా, సాయిబాబా నడిచే ఉపనిషత్తు మనకి తెలియదు, మనకి తెలియదు కాబట్టి మనం అంతా నోళ్ళల్లో పెట్టుకుని అయోమయంగా చూస్తూ ఉన్నాం. ఉపనిషత్తు తెలిస్తే సాయిబాబా తెలుస్తాడు, మరి లేకపోతే సాయిబాబా తెలియడు.
అందుకోసమే సాయిబాబా అని చెప్పారు, ప్రతివాడు తిరగతిప్పే వస్తున్నాడు, ఎవడు నన్ను గుర్తించట్లేదు, నేను ఇవ్వాల్సిన అంటే గుర్తించడం అంటే వారి యొక్క సహజ స్వరూపం, వారి యొక్క విరాట్ స్వరూపాన్ని గుర్తించిన వాళ్ళు ఎవరు లేరమ్మా. వారు ఇస్తానన్న ధనాగారాన్ని తీసుకెళ్ళడానికి అర్హత ఉన్నవాడు ఒకడు లేడు, సాయిబాబా చెప్పింది అది. ఎందుకంటే మనకి సాయిబాబాని తెలుసుకోవటానికి కావలసిన ఉపనిషత్తు జ్ఞానము లేకపోవటం వల్ల, జ్ఞానం అంటేనే ఉపనిషత్తు, ఉపనిషత్తు అంటేనే జ్ఞానం. అది లేకుండా ఒక్కనాటికి సాయిబాబాని తెలుసుకోవటం హాస్యాస్పదమైన విషయం. అందుకే మనకు అర్థం కావట్లేదు సాయిబాబా ఎట్లా తెలుస్తాడు సాయిబాబా చెప్పండి. ఇప్పుడు చెప్తున్నాను చూడండి, బాబా వైరాగ్యం చాలా గొప్పదని చెప్పాను కదా, అది అన్నిట్లోకి చాలా గొప్ప లక్షణం అని చెప్పాను కదా. ఎందుకో తెలుసమ్మా, ఆదిశంకరులు మళ్ళా ఉపనిషత్తు దగ్గరికి వెళ్ళాల్సిందే. బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అని చెప్పారు, అవునా? అంటే ఏంటి? పరమాత్మ సత్యం, ఈ కనిపించే జగత్తంతా మిథ్య అంటే ఇది వచ్చిపోయేదే కానీ దీనికేమీ పర్మనెన్సీ లేదు, దీనికేమి గొప్ప విలువ కూడా లేదమ్మా. అసలు ఈ విషయం మనకు తెలిస్తే మనం ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా? ఇక్కడ వచ్చేది లేదు, పెద్ద పోయేది లేదు, ఇక్కడంతా ఏం లేదురా నాయనా అనే విషయం నోటితో కాకుండా మన మనసుతో దాన్ని గ్రహించి కనుక మనం జీవిస్తే ఎంత బాగుంటుందండి జీవితం. అసలు దుఃఖం వస్తుందా? ఏదొస్తే ఆనందపడేదేముంది, ఏది పోతే బాధపడేదేముంది? ఇది పరమ సత్యం తల్లి. అసలు ఈ సత్యాన్ని పట్టుకుంటే సాయిబాబాని పట్టుకున్నట్టు లెక్క. చాలా గంభీరమైన విషయం అమ్మా ఇది, అర్థమవుతుందా? ఇవి ఎంతో కొంత సాధనలో ఉండి కానీ, ఏదో గురుసేవ చేసి కానీ, ఆధ్యాత్మికత యందు సత్యమునందు అనురక్తి ఉంటే కానీ అర్థం కాదు తల్లి. ఒక్కసారి ఆలోచించండి, నిజానికి ఏదొస్తే నేను సంతోషిస్తాను చెప్పండి? ఏదొచ్చి నన్ను సంతోషపెట్టగలిగింది ఈ సృష్టిలో? ఒక్కటి కూడా లేదు, లేదు, లేదు. ఇది పరమసత్యం. ఎందుకో తెలుసా? అది మీ జీవితంలో కనిపిస్తూ ఉంది, నా జీవితంలో కనిపిస్తూ ఉంది. దురదృష్టం ఏంటంటే మనం ఆ సత్యాన్ని గ్రహించలేక ఏదో వస్తే ఏదో ఒరుగుతుందని పరిగెడుతున్నాం మనం. వాస్తవం ఏంటంటే ఏదొచ్చినా ఒరిగేది ఏం లేదు, ఏది పోయినా పెద్ద పోయేది లేదు. ఇది పరమ సత్యం అండి. ఇది ఉపనిషత్తుల సారం. ఇది ఏనాడు ఏ వ్యక్తి దర్శిస్తాడో ఆనాడు అతని ఆధ్యాత్మిక జీవితానికి మొదటి మెట్టు అదే చివరి మెట్టు. ఇంకా వేయాల్సిన మెట్లే ఉన్నాయి చెప్పండి. ఇది నా జీవితంలో ప్రభవించింది అనుకోండి, సాయిబాబా మాదిరిగా ఉంటాం. వాడెవడో వచ్చాడు, పొగిడాడు, మంచిది, ఎందుకు దానివల్ల ఒరిగేదేం లేదు. వాడెవడో పోయాడు, తిట్టాడు, దానివల్ల పోయేది లేదు. ఈ వీడికి దుఃఖం ఎట్లా వస్తుంది చెప్పండి అమ్మా?
ఏ సీరియస్ డిస్కషన్ తల్లి, ఇది సీరియస్. నేను చెప్పా, ఇది మామూలు ఉపన్యాసం కాదు, మామూలు సత్సంగం కాదు, ఇది జీవితాన్ని మార్చేస్తుంది. అది సాయిబాబా. మనకి తెలియక ఏంటంటే కేవలం మనం ఆ కోరికల దగ్గర ఆగిపోయాం. తప్పులేదు, మానవులం, మనకేవో కష్టాలుంటాయి, తీర్చే తండ్రికి కాకపోతే ఎవరికి చెప్పుకుంటాం? కానీ దాంతోనే సరిపెట్టేస్తే జీవితంలో ఏం ప్రయోజనం చెప్పండి, ఉందా? కాబట్టి బాబా చెప్తున్నటువంటి పరమసత్యం సాయిబాబా కాదండి, ఇది పరమసత్యం. దాని పేరు బాబాని పెట్టండి, ఈశ్వరుడని పెట్టండి, కృష్ణుడని పెట్టండి, ఏమైనా పెట్టండి. ఏమిటా సత్యం? బ్రహ్మ సత్యం, జగత్ మిథ్య. ఎంత సింపుల్ అండి. దీని మీద వేదాంత గోష్ఠులు ఎన్ని జరుగుతాయో మన కంటికి కనిపిస్తాం సాయిబాబా యొక్క అనుగ్రహం చేత. కానీ అది నువ్వు నిజంగా చూడగలిగితే, నీ మనసులో అది ప్రాణం పోసుకోగలిగితే నువ్వు ముక్తుడవే. నిన్ను బంధించగలిగింది జగత్తులో లేదు. ఎందుకో తెలుసా అండి? పోయేదానికి గుడ్ బై చెప్తావు, వచ్చేదానికి welcome చెప్తావు. సమస్య ఎక్కడిది? ఇది రావాలి తల్లి. ఇది లేకే మనిషి నిత్యం ఘర్షణలో దుఃఖపడుతూ ఉంటాడు. ఇది కేవలం పరిపూర్ణత చెందిన మహనీయుల దగ్గర మాత్రమే ఉంటుంది. మీకు ఎవరి దగ్గర ఉండదు చూడండి. నేను కడితే రకరకాల వేషాలు వేయచ్చు, రకరకాల భాషలను చేయొచ్చు, రకరకాల పాటలు పాడచ్చు, రకరకాల డ్యాన్సులు చేయొచ్చు. కానీ వైరాగ్యం ఎక్కడి నుంచి తీసుకొస్తావు మిత్రమా? తేగలవా చెప్పండి తల్లి? ఈ వైరాగ్యం అనే గేటు పెడితే ఎవ్వరూ పోలేరు లోపల నుంచి, అంతా బయటికే. ఏ వేషం వేసినా, ఏ భాష మాట్లాడినా, ఏ నాట్యాలు, పాటలు, డ్యాన్సులు ఇవన్నీ కూడా పక్కకే. ఒక్క సాయిబాబా లాంటి వాళ్ళు మాత్రం రాజాది రాజా, యోగి రాజా, పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఆ పరమాత్ముడే రాజులాగా నడిచిపోగలిగిన సామర్థ్యం ఉన్నవాళ్ళు. అదే స్థాయిలో ఉన్నటువంటి భగవాన్ రమణ మహర్షి గారు. మన జీవితం నోటి మాట కాదు, కాకు కాకూడదు తల్లి. నీ జీవనం మార్గమే పరమ సత్యానికి సోపానం వేయగలగాలి. సాయిబాబా ఎన్ని మాటలు మాట్లాడారండి? అసలు మాట్లాడేవారు కాదు సాయిబాబా, తెలుసా మీకు? ఎవరన్నా ఏదన్నా అడిగితే పోతూ పోతూ ఒక ముక్క చల్ హట్ అని పోతుండేవాళ్ళు. హో జాయేగా చల్ బాబా బలా అల్లా అచ్చా కరేగా అని చెప్పి వెళ్ళిపోయారు. ఒక ముక్క చాలు. బాబా మాట్లాడాలండి, చూపు చాలు, ఆయన స్పర్శ చాలు, ఆయన నడయాడినటువంటి షిరిడీ భూమిలో పొర్లాడితే చాలండి. ఆ ధూళి మనకి అంటుకుంటే మన జీవితం ధన్యమైపోతుంది. ఏం కావాలి?
ఏమొస్తుందో తెలుసా అండి? ఏదొచ్చినా ఏం లేదన్నా కదా, ఇప్పుడు ఏమొస్తుందో చెప్పాలి మీకు. ఇంతమంది ఏం చెప్పారు మీకు? ఏం వచ్చినా ఏం లేదు, ఏం పోయినా ఏం లేదన్నారు కదా. ఇప్పుడు ఇది చేస్తే ఏమొస్తుంది? ఇది ప్రశ్న. ఏమొస్తుంది తెలుసా అండి? తరగని ఆనందం, కదలని శాంతి. ఇహ జగత్తులో వేరొకటి ఏది ఇవ్వలేదు మీకు, దేనికి ఆ శక్తి లేదు. ఒక్క సాయిబాబా వారి యొక్క స్పర్శకి, వారి యొక్క ఊదికి, వారిని హృదయంలో నిలుపుకున్న దానికి ఆ శక్తి ఉంది. మీలో అందరికీ తెలుసు, మీరందరూ అలా చూస్తున్నారు కానీ మీకేం కొత్త విషయం కాదు ఇది. కొన్ని కొన్ని సందర్భాల్లో మనసు ఆనందంలో తేలిపోట్లా సాయిబాబాను చూస్తే. అలా షిరిడిలో ఎంతోమందిని చూస్తా నేను, అలా సాయిబాబాను చూస్తూ కళ్ళ వెంట ధార గారుస్తుంటారు. అంటే బాధతో కంటి వెంట నీళ్ళు రావటం వేరు, అన్నీ అవి కానక్కర్లేదండి. ఆనందం ఉప్పొంగి, కారణం ఏంటండి ఆనందానికి? ఏం కారణం లేదండి. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. బాబాని చూస్తే ఆనందం కారణం ఏంటంటే కారణం ఏం లేదబ్బా. ఎందుకో తెలుసా? కారణంతో వచ్చిన ఆనందం ఎక్కువ కాలం ఉండదండి. కారు కొన్న ఆనందం వచ్చింది, ఎంతసేపు? షోరూంలోంచి బయట దిగానే మళ్ళీ టెన్షన్, ఎవడు గుద్దుతానో, ఎవడు తగిలిస్తాడో, నేను బయట పెట్టాలా లోపల పెట్టాలా, కవర్ కొనాలా, వచ్చేసిన వంద సమస్యలు, ఇంకా ఆనందం ఏముంది నా బొంద? అర్థమవుతుంది. ఇల్లు కొనాలి, కొనాలనుకుంటే ఆనందం, కొనంగానే పక్క వాళ్ళు అంటారు ఎంత పెట్టారు? ఇరవై కోట్లు. అబ్బో అంతెందుకు చాలా ఎక్కువ పెట్టారే. మనం కొన్నప్పుడు ఎక్కువే పెడతాం, మనం అమ్మినప్పుడు తక్కువ అమ్ముతాం. ఈ పక్కన వాళ్ళు ప్రాణం తీస్తారు. ఈ సృష్టిలో దేనికి ఆనందాన్ని శాంతినిచ్చే శక్తి లేదు తల్లి. ఇది పరమ సత్యం. మీ జీవితంలో మీకు అనుభవం ఉంది, నా జీవితంలో నాకు అనుభవం ఉంది. మరి ఎవరు ఇవ్వగలరు అంటే నా తండ్రి యొక్క కరుణా దృక్కులు ఇవ్వగలవు. సాయిబాబా ఏం చూస్తారండి? సాయిబాబా ఆ కాలు మీద కాలు కా వాళ్ళు చక్కగా పాడతారు కొంతమంది, కాలు మీద కాలు వేసి కర్మలన్నీ కాల రాసి. ఆ కరుణా దృక్కులు చాలమ్మా. సాయిబాబా చూసే చూపు ఎలా ఉంటుందో తెలుసా? చాలామంది చెప్తారు షిర్డీ పోతే, బాబా మా వంకే చూస్తున్నాడండి, మా వంకే చూస్తున్నాడు. ఆయన ఈ జగత్తు వంక చూస్తున్నాడు పిచ్చివాడా. అక్కడ తప్పు లేదు, నా వంక చూస్తున్నాడు కూడా తప్పు లేదు. మీకు ఒక గొప్ప విషయం చెప్తా, సాయిబాబాకి రమణ మహర్షి గారికి చాలా దగ్గర సంబంధం. అంటే సాయిబాబా రమణ మహర్షి కాదు, ఏ మహాత్ముడికైనా చాలా దగ్గర సంబంధం ఉంటుంది. రమణ మహర్షి గారు అట్లా ఆకాశంలో చూస్తూ కూర్చునేవారు ఎప్పుడు. వారి ఫోటోలు చూడండి, గమ్మత్తుగా ఉంటాయి. ఒక ఆమె అడిగింది, భగవాన్ ఆ గాల్లో చూస్తున్నారు అక్కడేముంది? ఇటు చూస్తే ఏదో ఇల్లు ఉంది, ఇటు చూస్తే ఏదో కొండ ఉంది, దాని ఒక చూస్తున్నా అర్థం ఉంది. ఊరికట్ట గాల్లో చూస్తున్నారు అనుకోండి, ఏం చూస్తున్నారు అక్కడ ఆకాశంలోకి?
అంటే ఆయన ఏమన్నారు తెలుసా అండి? నన్ను నేను చూసుకుంటున్నా అన్నారు. అర్థమవుతుందా? ఈ చరాచర జగత్తు మొత్తం నేనై ఉన్నానని చెప్పి ఏ సాయిబాబా చెప్పారో, నన్ను నేను చూసుకుంటున్నాను, అసలు వేరొక వస్తువు ఎక్కడుంది, అది వారి స్థితి అమ్మ. ఆ కరుణాదృక్కులే సాయిబాబా. మనందరి మీద ఆ చల్లని గురు దృక్కులు ఉన్నంతకాలం ఈ సృష్టిలో ఏ చెడు శక్తి మనల్ని ఏమీ చేయలేదు, గుర్తుపెట్టుకోండి. ఏ చెడు శక్తి కూడా సాయిబాబా భక్తుడి యొక్క దరిదాపులకు రాలేదండి. ఇది స్వానుభవంతో చెప్తున్నా, మీ అందరి జీవితాల్లో కూడా అనుభవం ఉన్నది, నాకు ప్రగాఢమైన విశ్వాసం ఉన్నది. బాబా చెప్తారు, రక్షించే నా శక్తి ముందు శిక్షించే ఆ శక్తి అత్యంత అల్పమైందని చెప్తున్నారు సాయిబాబా. ఎట్లా ఉండాలంటే సాయిబాబాను చూస్తే పొంగిపోతుండాలి. ఏం సాయిబాబా, ఏం కరుణ, ఏమి దయ, ఎంత శక్తి ఉంది సాయిబాబా, అసలు నీ వల్ల కదా నేను ఈ రోజున బ్రతకగలుగుతున్నాను ఈ విధంగా. నేను ప్రశాంతంగా అన్నం తిని ఎంతమందో దిక్కు లేక రోడ్ల మీద పడి అలము అలమటిస్తూ ఉన్నారు. కోట్ల ఆస్తులున్నా కూడా ప్రశాంతంగా ఏసీ రూమ్లో పడుకోలేక ఇబ్బంది పడతా ఉన్నారు. నీ ఒక్క కరుణా దృక్కు చాలు తండ్రి, హాయిగా కడుపు నిండా అన్నం పెడతావు, దాహం వేస్తే అంత నీరిస్తావు, ప్రశాంతంగా నీ ఒళ్ళో తలబెట్టి పడుకుంటే చాలు, ఏం కావాలి? దేహం అంటే ఒళ్ళో పడుకుంటా, దేహం పోతే నీ హృదయంలో ఉంటా, నాకేం బా సాయిబాబా. ఇంత ఎష్యూరెన్స్ మనకు ఎక్కడైనా వస్తుందండి? కాబట్టి సాయిబాబా లాస్ట్ క్వాలిటీ ఏదైతే ఉందో పరమ వైరాగ్యం ఈ జగత్తులో మీకు ఎక్కడా కనిపించదండి. అది పరమశివుడు, తర్వాత సాయిబాబా, తర్వాత భగవాన్ రమణ మహర్షి, ఆ కోవకి చెందిన వాళ్ళ దగ్గర మాత్రమే మనకు కనిపిస్తుంది. ఇది సాయిబాబా వారి యొక్క స్టేటస్. ఎవరెవరు నెత్తిన పది రూపాయలు పెడితే రూపాయికి పనికిరాని వాళ్ళు సాయిబాబా గురించి ఏదో మాట్లాడారంటే సాయిబాబా భక్తులు ఎలా ఉండాలంటే గర్జించే సింహంలాగా ఉండాలి. ఒక్కసారి అటు చూస్తే వాడు పారిపోవాలి. ఏ అతిగతి లేకుండా, అర్థం పర్థం లేకుండా, ఏ రకమైనటువంటి బేస్ లేకుండా ఊరికే పిచ్చి పిచ్చి మన మాటలు మాట్లాడుతూ ఉంటే ఒక్కసారి ఇట్లా చూడాలి, తల పులి తిప్పినట్టు తిప్పాలా సాయి భక్తుడు అంటే. సాయి భక్తుడు అంటే అసమర్థుడు కాదండి. మా త మన తండ్రి సర్వసమర్థుడైపోతే ఆ తండ్రి బిడ్డ ఎట్లుండాలా? చెప్పగలిగి ఉండాలి తల్లి. ఇప్పుడు మనం ఎన్ని తెలుసుకున్నాం? సాయిబాబా ఎవరంటే పూర్ణ పరబ్రహ్మ స్వరూపం అని చెప్పాం. సాయిబాబా పరంపర అంటే ఉపనిషత్తు పరంపర అని చెప్పాం. సాయిబాబా భగవంతునే అని చెప్తున్నాం. గురువు కూడా కాదండి, గురువు ఒకే, గురువు గురువు బాబానే, భగవంతుడు సాయిబాబానే. భగవంతుడు ఎలాగో నాలుగు నాలుగు రకాలుగా మనకు చెప్పాం. దానికి నా దగ్గర కన్నా మీ దగ్గర చాలా ఉదాహరణలు ఉన్నాయి ఈ నాలుగు సపోర్ట్ చేస్తూ. ఇంకొక విషయం మనం మర్చిపోయాం.
సర్వాంతర్యామి, సర్వసమర్థత్వం, సర్వజ్ఞత్వం. నాలుగు మృత్యువుపై ఆధిపత్యము. మొత్తం ఐదు క్వాలిటీస్. ఇంకోటేంటి? మృత్యుపై కమాండ్. ఎవరికి ఉందండి మృత్యుపై కమాండ్? ఈశ్వరుడికి ఉంటుంది. సాయిబాబాకు ఉంది మృత్యుపై కమాండ్. ఉందా లేదా? డెబ్బై రెండు గంటల సమాధి మర్చిపోయా మనం. మూడు రోజుల పాటు సాయిబాబా దేహాన్ని వదిలేసి వెళ్ళిపోతే డాక్టర్లు వచ్చి దేహంలో ప్రాణం లేదు, మీ పని మీరు కానివ్వచ్చు అంటే మహల్సాపతి మహానుభావుడు, నిజంగా మనందరం రుణపడి ఉన్నాం. ఆ మహానుభావుడు అలా ఉంచటం వల్ల సాయిబాబా తర్వాత సుమారుగా ముప్పై సంవత్సరాల పైగా నడయాడారు, మనమంద మనందరం మధ్య ఉన్నారు. ఎన్నో లీలలు, ఎంతో జ్ఞానాన్ని పంచారు సాయిబాబా. అర్థమవుతుందండి? కాబట్టి సాయిబాబా ఒక మతానికి సంబంధించిన వారు కాదు. చాలామంది చేస్తున్నటువంటి ఆరోపణ ఇది. అసలు విషయంలోకి వెళ్దాం ఇప్పుడు, చాలా జాగ్రత్తగా వినండి తల్లి. సాయిబాబా అల్లా మాలిక్ అన్నారు కదా, సాయిబాబా వేషధారణ చూస్తే ముస్లిం ఫకీర్లా ఉంది కదా, ఆయన ఉన్నది మసీదు కదా, ఆయన ముస్లిం అనేటువంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు చాలామంది తెలియక. ఇక్కడ మీ అందరికీ క్లారిటీ ఇస్తుందని, ఊరికే కాదని చెప్తే కుదరదమ్మా. బాబా చెప్పిన అల్లా మాలిక్ అనేది చాలా ప్రధానమైన విషయం అండి. ఇక్కడ మనందరం చాలా జాగ్రత్తగా విని అర్థం చేసుకుని మనం ఒక్కొక్క సైనికుల్లాగా బయటికి పోయి దీన్ని అందరికీ చెప్పాలా.